హాయ్ అండి, నేను మీ Archana srinivas. ప్రేమ ప్రయాణం. ఎందుకు అంత డల్గా ఉంటున్నావు? ఇప్పుడు ఏమైందని అడిగింది కుసుమ. ఏమీ లేదన్నట్లు తల ఊపి సైలెంట్గా ఉన్నాడు అరవింద్. ప్రతి ఒక్కరి జీవితంలో ఎత్తు పల్లాలు అనేవి ఉంటాయి. అన్ని రోజులు మనవే కావు కదా. కింద పడ్డ ప్రతిసారి ఎగిసిపడే అలలాగా, డౌన్ అయిన ప్రతిసారి అంతకంటే మరింత వేగంగా పైకి ఎదిగేలా మన ఆలోచనలు ఉండాలి. ఈ సమాజంలో మనకంటూ ఒక పట్టుదల, ఆత్మవిశ్వాసం లేకుండా ప్రతిదానికి ఇలా దిగులు పడుతూ జీవితాన్ని ముందుకు లాగడం చాలా కష్టం. ప్రతిసారి నిన్ను ఎవరో మోటివేట్ చేయాలి అంటే కుదరదు కదా. అందుకే సెల్ఫ్ మోటివేషన్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. నెగటివ్ ఆలోచనలు అస్సలు మైండ్లోకి రానివ్వకు. నువ్వు జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నావో ముందుగా గట్టిగా అనుకుని అది సాధించి చూపెట్టు ఈ సమాజానికి. అప్పుడు వాళ్ళే నోరు మూసుకుంటారు. అంతేకాని వాళ్ళు వెనక్కి లాగుతున్నారు కదా అని నువ్వు కింద పడితే పైకి లేపడానికి ఎవరు చేయి అందించరు సరికదా, మరింత కిందకి తొక్కేస్తారు. ప్రేరణ గురించి వదిలేసే అసలు. తనకు నచ్చిన నిర్ణయం తను ధైర్యంగా తీసుకుంది. తనకు నచ్చిన జీవితం తను జీవిస్తుంది. అంతేగాని ఈ సోకాల్డ్ సమాజానికి భయపడలేదు. ఇక తన నిర్ణయం మంచో చెడో కాలమే నిర్ణయిస్తుంది. ప్రస్తుతం నీ లైఫ్ గురించి నువ్వు ఆలోచించుకోవాలి అరవింద్. నీకంటే చిన్నది నీకంటే ముందే జాబ్లో సెటిల్ అయింది. ఇప్పటికీ నువ్వు సర్చింగ్లోనే ఉన్నావు. దానిపై దృష్టి పెట్టి లైఫ్లో సెటిల్ అయ్యి నీ పేరెంట్స్ని బాగా చూసుకో. అదే నీ సక్సెస్. కుసుమ చెప్పినంతసేపు తననే చూస్తూ కూర్చున్నాడు అరవింద్ ఆశ్చర్యంతో. అసలు తన ఎదురుగా ఇంత ధైర్యంగా ఇలాంటి నీతులు తనకి ఎవ్వరూ చెప్పలేదు. తను కూడా ఇంతసేపు ఒకరి మాటలు ఇంత ప్రశాంతంగా వినలేదు కూడా. తనకంటే చిన్నదైన కుసుమ ఎంత అనుభవంతో మాట్లాడుతుంది అనుకుని సరే అన్నట్లు తలూపాడు నెమ్మదిగా. Thank you, నా మాటలు అసలు ఇంత ఓపిగ్గా వింటావని నేను అనుకోలేదు అంది కుసుమ అతని స్వభావం తెలిసినదై ఉండడంతో. చిన్నగా నవ్వి ఫ్రెండ్స్ అంటూ చేయి ముందుకు చాపాడు షేక్ హ్యాండ్ కోసం. చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నా కొత్తగా కనిపిస్తున్న అరవిందుని చూసి సంకోచంగానే చేయి అందించింది కుసుమ. ఇక్కడ ఉండాలని లేదు కుసుమ, కొంచెం డాక్టర్స్తో మాట్లాడి తొందరగా డిశ్చార్జ్ చేయమని చెప్పవా? అలాగే, ఇప్పుడే వెళ్ళి మాట్లాడి వస్తాను. నువ్వు కాస్త ఏమైనా తిను, నువ్వెంత బాగా కోఆపరేట్ చేస్తే అంత తొందరగా నయమవుతుంది అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళింది కుసుమ. ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ అరవింద్కి అంది కుసుమ.
ఈరోజు చేసిన ఎక్స్రే రిపోర్ట్స్ ఇప్పుడే వచ్చాయి. ఓకే, బోన్స్ అతుక్కుంటున్నాయి. ఇంకొక వారం 10 రోజుల్లో క్యూర్ అవుతుంది పూర్తిగా. ఇంటి దగ్గర మెడిసిన్ తీసుకోవచ్చా అయితే? డిశ్చార్జ్ చేస్తారా? సరే, ఇక్కడ ఇబ్బందిగా ఉంది అనుకుంటే తీసుకెళ్ళొచ్చు, కానీ 2 డేస్కి ఒకసారి అయినా వచ్చి చెకప్ చేయించండి అన్నారు డాక్టర్. అలాగే డాక్టర్, ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు? రేపు ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాం, తీసుకెళ్ళండి. ఏదో మాట్లాడాలి అన్నా? ఏంటి కుసుమ? అడిగాడు వసంత్ ఆర్డర్ చేసిన కాఫీ సిప్ చేస్తూ. రిషి అన్నయ్య కాల్ చేశారా మీకు? చేశారులే, నీకు కూడా చేసే ఉంటుందిగా మీ ఫ్రెండ్. చాలా షాకింగ్గా ఉంది వసంత్ గారు. అసలు వాళ్ళు ఏ దారిలో వెళ్తున్నారో నాకేం అర్థం కావట్లేదు. ఏంటో వాళ్ళ నమ్మకం. నేను అదే అడిగాను. అవసరమా? ఇప్పుడే ఎందుకురా? పెళ్ళైన వాళ్ళు కూడా 2-3 ఏళ్ళు ఆగుతున్నారు, మీకు మాత్రం ఇప్పుడే తొందర ఏంటి అని. వాడు నా మాట ఎప్పుడు విన్నాడు గనక ఇప్పుడు వినడానికి? అదే నాకు అర్థం కావట్లేదు. పిల్లల గురించి ఎందుకు ఇంత తొందరపడుతున్నారు? తెలియదు కుసుమ. మనమే ఇలా రియాక్ట్ అయితే వాళ్ళ పేరెంట్స్ ఎలా రియాక్ట్ అవ్వాలి? ఆంటీ ఏమో కానీ అంకుల్ చాలా బాధపడుతున్నారు. కలిసారా మిమ్మల్ని? 10 రోజుల క్రితం ఫోన్ చేసి ఇంటికి రమ్మన్నారు. ఇంకా న్యూస్లో రిషిని ఆయనని కలిపి తిడుతూ వస్తున్న వార్తల గురించి చిరాకు పడ్డారు. రిషి ఎందుకు ఇలా చేశాడో నీకేమైనా తెలుసా అని అడిగితే వాడు చెప్పిందే ఆయనకి నేను కూడా చెప్పాను. ఇంకా ఆయన ఏమీ మాట్లాడలేదు. కానీ పాపం చాలా బాధపడ్డారు అన్నాడు వసంత్. ప్రేరణ వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా అంతే. పాపం అరవింద్ కూడా చాలా డల్ అయిపోయాడు అంటూ హాస్పిటల్లో జరిగిందంతా చెప్పింది కుసుమ. అయితే రేపు డిశ్చార్జ్ చేస్తున్నారా అరవింద్ని? అవును వసంత్. సరే, నేను బిల్ పే చేసేస్తాను మిగతాది మొత్తం. ఇంటికి తీసుకెళ్ళాక కూడా వాళ్ళకి కావలసిన అన్ని అవసరాలు చూసుకో నువ్వే. వాళ్ళకి ఎమోషనల్ సపోర్ట్ అవసరం కదా ఈ టైంలో. అవును, నేను చూసుకుంటాను. ప్రేరణ వాళ్ళు కూడా రేపు వస్తున్నారంట కదా. అవును, ఇందాకే చెప్పారు సార్, అన్ని ఏర్పాట్లు చేయమని ఆర్డర్ కూడా జారీ చేశాడు అంటూ జరిగిందంతా చెప్పాడు వసంత్. రియల్లీ గ్రేట్ కదా అన్నయ్య, ప్రేరణ అంటే ప్రాణం అసలు. అలాంటి ఒక వ్యక్తి కోసం ఏం చేసినా తప్పు లేదనిపిస్తుంది. ఏ అమ్మాయి అయినా ఆస్తులు అంతస్తులు కోరుకోదు వసంత్. అలా ప్రాణంలా ప్రేమించే వ్యక్తి తోడుని కోరుకుంటుంది అంది కుసుమ నవ్వుతూ.
ఆహా, అవునా? కానీ ఆస్తులు అంతస్తులు లేకపోతే అంత సంతోష పెట్టలేకపోయేవాడేమో కదా వాడు కూడా. అక్కడే ఉండి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయమని ఇలా ఆర్డర్ వేసేవాడు కాదు కదా. హలో సార్, ప్రేమ అంటే లగ్జరీ లైఫ్ కాదు. తను ప్రేమించిన వ్యక్తి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం, దానికోసం వాళ్ళ పరిధిలో వాళ్ళు దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయడం. అన్నయ్యకి డబ్బులున్నాయి కాబట్టి ఇలా చేస్తున్నారు, లేకపోయినా మరోలా చేసేవారు దాని సంతోషం కోసం. మీ ఆడవారితో వాదన పెట్టుకోలేంలేండి. అవునంటే కాదంటారు, కాదంటే అవునంటారు అన్నాడు వసంత్ రెండు చేతులు జోడించి. తర్వాతి భాగం రేపు. Please subscribe.